సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా విజయనగరంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. గత వైసీపీ వైఫల్య పాలనలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపై ఎన్డీఏకి చెందిన మంత్రులు అధికారులను నిలదీశారు. వైసీపీ హయాంలోని దోపిడీ, దౌర్జన్యాలపైన వీరంతా జెడ్పీ సమావేశంలో ప్రస్తావించారు. తోటపల్లి రిజర్వాయర్ ద్వారా నెల్లిమర్ల రైతాంగానికి ఒక్క చుక్క నీరు రావడం లేదని తెలిపారు. ఖరీఫ్, రబీకి సాగునీరందించకుంటే రైతులకు ఇబ్బందులు తప్పవన్నారు. చంపావతి నదిలో ఇసుకను యథేచ్ఛగా తవ్వేయడంతో చంపావతి నదిని చంపేశారని విమర్శించారు. వైసీపీ పాలన నిర్లక్ష్యం వల్ల ఆ భారం ఎన్డీఏ ప్రభుత్వంపై పడుతుందని ఆరోపించారు. అటువంటి వారి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టి వాటిని వారికి చేరువ చేయాలని కోరారు.
మీ అందరూ కూడా చేసి ఈ రైతాంగానికి ఎప్పుడు కూడా ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఈ జిల్లా రైతాంగం ఆధారపడింది కాబట్టి.
దాని ద్వారా సుమారు 325 క్యూసెక్స్ తీసుకొస్తున్నాము. తీసుకొచ్చి సుమారు 24,000 ఏకర్స్ ఆయకట్టు ఇవ్వడం కోసం చెప్పి.
కాబట్టి మేము లాస్ట్ మైల్లో ఉన్నాం. నెల్లిమర్ల నియోజకవర్గం లాస్ట్ కిలోమీటర్లో మాకు అసలు వాటరే రావట్లేదు. తోటపల్లి కాలువ అయితే చుక్క నీరు రావట్లేదు మాకు.
ప్రాజెక్టులకు కూడా మనం జంగిల్ క్లియరెన్స్ అని, షిల్ట్ క్లియరెన్స్ అని కొంత కాలువలు క్లియర్ చేసుకొని వెళ్ళాలి. వెళితేనే టైలం దాకా వాటర్ వెళ్తుంది. ఆ క్లియరెన్స్ కూడా కొన్ని చేయకపోవడం వల్ల మనం గత కొన్ని
ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేద్దాం. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ఎందుకంటే జిల్లాలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్య కూడా మనం ఏ రకంగా పరిష్కరించుకోవాలి, ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అనే ఆలోచన వరకు మనం చేయాల్సిన అవసరం ఉంది.
ఆ 7 నుంచి 25 కిలోమీటర్లకి మీ దగ్గర డబ్బులు లేవు, మీ జేఈ గారు వచ్చారు, ఈ గారు వచ్చారు. సొంత నిధులతో ఇప్పుడైతే స్లిటింగ్ చేస్తాం, జంగిల్ చేయిస్తున్నాం. ఎందుకంటే అక్కడ రైతులు ముఖ్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, రైతుని ఆదుకోవాల్సిన అవసరం వచ్చింది. గత 5 సంవత్సరాల్లో రైతు పరిస్థితి ఎలాగుందో కూడా తెలియదు. ఇలాగే వదిలేస్తే భారతదేశంలో రైతు అనేవాడు ఒక ఎండీసర్ స్పేస్ అయిపోతారు, స్పీసెస్ అయిపోతారు. అంతరించిపోతున్న వ్యవస్థలో రైతు వ్యవస్థ కూడా.
పుష్కలంగా ఇక్కడ పలానా దగ్గర ఉన్నాయంటే రైతులు అక్కడికి వెళ్ళి తీసుకొని సకాలంలో వాటికి వినియోగించుకుంటారు. కాబట్టి మీరు దాని గురించి మాత్రం కొద్దిగా చూడాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక వరే కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి సీజన్ ఏదైతే ఉందో అంటే కందులైనా ఇలాంటివి కూడా రైతులకు కొద్దిగా అందిస్తే బాగుంటుందని చెప్పి.
అది ఏ quality project, the level of quality, అది ఏం క్వాలిటీ టెస్ట్స్ మీరు కండక్ట్ చేశారు దాని మీద, ఇంకా అది ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది.
గతంలో ఎలా ఇచ్చారు, ఇప్పుడు ఎలా ఇవ్వబోతున్నారు, అది న్యూస్.
గౌరవ శాసనసభలో అడుగుతున్న సంఖ్యని మీరు క్లారిటీగా ఇవ్వాల్సింది ఏంటంటే.
ఉన్న అవన్నీ కూడా 2020లో.
ఆర్డర్స్ పాస్ చేస్తే దాన్ని బట్టి వాళ్ళకి ఇంటిమేట్ చేయండి సరిపోతుంది. ఓకే.
సార్ ఒక్క.